ఈరోజు మన పూజ్య గురుదేవులు, ప్రవచన సార్వభౌమ, ధార్మిక వరేణ్య బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వర రావు గారి జన్మదినోత్సవము. ఈ శుభ సందర్భమును పురస్కరించుకొని వారి గురుదేవులు, పరమశివభక్తి తత్పరులు, గొప్ప సంస్కృతాంధ్ర పండితులు అయిన శివశ్రీ మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్ గారు వారి శిష్యుడైన మన గురువుగారిని గూర్చి ఆశీఃపూర్వకముగా చెప్పిన పద్యములతో మన గురువుగారికి Sri Chaganti Vaani వినయాంజలిని సమర్పిస్తోంది. పంచమామ్నాయ కాంతారే ధర్మదృష్ట్యార్థసిద్ధయే పంచాస్య తుల్యో మచ్చిష్యః పంచాస్యోవతు సర్వదా. పంచమవేదమైన మహాభారతమనే అరణ్యములో సింహము వంటి నా శిష్యుడైన చాగంటి కోటేశ్వర రావు ధర్మదృష్టిని సిద్ధింపచేయుట కొరకు సంచరించుచున్నాడు. అతడిని పంచాననుడైన పరమేశ్వరుడు సర్వదా రక్షించుగాక అని పరమగురువు గారి పద్యము. వారు చెప్పిన విధముగానే మనందరికీ ధర్మ మార్గమును తెలియచేయుట కొరకు మహాభారతము వంటి ఇతిహాసములలో నిరంతరం సంచరించే సింహము మన గురువుగారు. సింహగర్జన వంటి ఆయన ప్రవచనములే మనకు ధర్మదృష్టిని కలుగచేయుచున్నవి కదా. పురా జన్మని మత్పుణ్యః వనే ఛాత్ర ఫలోపమః తద్రసాస్వాదయోగ్యంచ జనతామృతసిద్ధయే. నా పూర్వపుణ్యమనే వనములో పండిన పండు వంటి వాడు నా శిష్యుడైన చాగంటి కోటేశ్వర రావు. ఆ పండు యొక్క రసమును ఆస్వాదించు యోగ్యత జనులందరికీ సిద్ధించుగాక అంటూ ఆయన చేసుకున్న పూర్వపుణ్యమే శిష్యుని రూపంలో ఫలించిందని, ఆ శిష్యుడైన మన గురువుగారందించే ప్రవచన రసము మనందరికీ అందాలని గురువుగారిని మనందరినీ కూడా ఆశీర్వదించిన పరమగురువుగారైన శ్రీ అమరేశ్వర ప్రసాద్ గారికి అనేకానేక వందనములు తెలియజేసుకుంటూ మరొక్కసారి మన పూజ్య గురుదేవులకు జన్మదిన శుభాకాంక్షలతో కూడిన నమశ్శతములు సమర్పిస్తున్నాము. పరమేశ్వరుడు మరియు గురుమండలము యొక్క అనుగ్రహముతో వారు శతాయుష్కులై ఇలాగే ఎప్పటికీ మనందరికీ మార్గనిర్దేశము చెయ్యాలని, వారు చూపిన మార్గములో మనందరము ప్రయాణించి తరించాలని పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాము.